Hello friends, welcome to Venkat don. ఇది ఎక్కడంటే అలహాబాద్లోని ఒక రామ జానకి మందిర్ అని ఉంది. అలహాబాద్లో మనము త్రివేణి సంగమంలో స్నానం చేసిన తర్వాత ఆటో మాట్లాడుకుంటే వాళ్ళు ఒక మూడు గుళ్ళు చూపిస్తారు. వాటిలో ఇది రామ జ రామ జానకి మందిర్ అనమాట దీని పేరు. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, రాముడు ఉన్నాడు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, వీళ్ళందరూ గుళ్ళు లోపల ఉన్నాయి. చాలా బాగా అద్భుతంగా ఉన్నాయి. థర్డ్ ఫ్లోర్ వరకు ఉన్నాయి, మూడు ఫ్లోర్లో ఉన్నాయి. ప్రతి ఫ్లోర్లో ఒక్కొక్కరు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి ఒక ఫ్లోర్లో ఉన్నాడు, అలవేలు మంగమ్మ ఉంది, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నారు, అందరూ ఉన్నారు ఈ టెంపుల్లో. చాలా బాగుంది. పైన కింద అన్ని మూడు ఫ్లోర్లు ఉన్నాయి. పూజలు కూడా భలే చేస్తున్నారు ఇక్కడ, భజన చేస్తున్నారు. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. కొన్ని ఫోటోలు వీడియోలు కూడా తీసుకున్నాం మేము. చూడండి అమ్మవారు. మీరు ఇలా అలహాబాద్ వచ్చినప్పుడు మూడు గుళ్ళు మిస్ అవ్వద్దు, బాగున్నాయి అన్నీ. చూడండి, మా బృందం అంతా కలిపి కొన్ని వీడియోలు సెల్ఫీలు దిగారు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. థర్డ్ ఫ్లోర్లో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. అన్ని విగ్రహాలు చాలా బాగున్నాయి. పూజలు బాగా చేస్తున్నారు. ఇదో లోపల వెంకటేశ్వర స్వామిని క్లోజ్ చేస్తున్నారు థర్డ్ ఫ్లోర్లో. చూసాము, దగ్గరగా షూట్ చేశాను. కొన్ని చోట్ల కెమెరా not allowed అంటున్నారు, కొన్ని చోట్ల ఏమనట్లేదు, అందుకని మొత్తం తీసేసాను. వ్యూ చూడు ఎలా ఉందో. అదే త్రివేణి సంగమము, మూడు నదులు కలిసే చోట అదేను. చూడండి ఎలా ఉందో నైట్ వ్యూ. మేము డేలో వెళ్ళాము అక్కడికి. ప్రాచీన శ్రీరామ జానకి మందిర్ అని ఉంది దీని మీద పేరు ఈ గుడికి. కృష్ణుడు అంతా బాగున్నారు. మరొక మంచి వీడియో కోసము వెయిట్ చేయండి. Thank you watching for Venkat don.